ఉంది. ఎంత వర్షాలు పడ్డా కానీ ఇంత నలుపు ఉన్నాయి అంటే చుట్టుపక్కల అన్ని పండాకు వచ్చింది, పల్లగా అయిపోయినాయి.
హ్మ్. అవునవును.
ఈ చుట్టుపక్కల మన విలేజ్ లో 100 ఎకరాలు వేసారు సార్.
ఆ!
ఇంత మంచిగా ఏది లేదు, మీరు చూసే ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇంత ఉండడానికి రీజన్ భువన శుద్ధి వేసినాం సార్.
హ్మ్. దాంతో పాటు పైన ఇంత నీట్‌గా ఉండడానికి మన మందులు.
ఈ రెండు మన ఓన్లీ అగ్రిషైన్ మందులు ఫస్ట్ కానీ మీ వీడియోలు బాగా ఫాలో అవుతాం సార్ మేము.
హ్మ్. Okay sir. Thank you. So Jessica, Spinny3d ఇందులో ఏది బెటరు?
రెండు బెటరే సార్, ఒకటి మించి ఒకటి పని చేస్తా సార్.
రెండు బెటరేనా?
ఇది
ఒకటి మించి ఒకటి పనిచేస్తున్నాయి.
క్రాప్ సెట్ కావాలంటే స్పిన్ని 3D compulsory. ఇంకోసారి కూడా కొడతా సార్ నేను.
ఇంకోసారి కొడతారా?
నెక్స్ట్ ఈ 10 డేస్ అయిపోయిందంటే మళ్ళీ నెక్స్ట్ స్పిన్ని 3D కొడతా sir.
Hi, hello, welcome to Rythu Samachara Vedika. నేను మీ బావరు, మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వచ్చేసి మనకు ఫీల్డ్లో భాగంగా మనము లాస్ట్ వీక్ కూడా ఏపీ సైడ్ కూడా వెళ్ళడం జరిగింది. సో ప్రజెంట్ ఇంతకుముందు వచ్చినటువంటి ఆ మొంథా తుఫాన్ వల్ల చాలా తోటలు ఆగమైనాయి. సో పండాకు సమస్య, ఎరుపు సమస్య, ఈ తెగుళ్ళ సమస్య, అదేవిధంగా వైరస్ సమస్య అంటే అన్ని రకాల తోటలు అయితే రావడం జరిగింది. సో మనం కూడా ఫీల్డ్ విజిట్ చేశాము. సో ఏ విధంగా ఉన్నాయి తోటలు, ఎటువంటి మందులు స్ప్రే చేస్తున్నారు ఏందనేది కూడా మనం తెలుసుకున్నాము. సో మనం ఏదైతే షెడ్యూల్ ప్రకారం చెప్పామో ఆ ప్రకారము ఫాలో అయ్యి స్ప్రే చేసిన రైతు తోటలు అయితే చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. మనం కూడా చూసిన వీడియోలలో. సో ప్రజెంట్ వచ్చేసి మనం నల్గొండ ఏరియాలో అయితే ఉన్నాము. సో మనతో పాటు మిరప సాగు చేస్తున్నటువంటి రైతు కూడా మనతో పాటు ఉన్నారు. సో ఇక్కడ ఈ తోట చూస్తే చాలా నీట్గా ఉంది, ఎక్సలెంట్ గ్రోతింగ్. మనకు పండాకు సమస్య కానీ, ఎరుపు సమస్య కానీ, వైరస్ సమస్య కానీ, ముడత సమస్య అనేది లేకుండా ఎక్సలెంట్ గ్రోతింగ్, చిట్టాకు ఇగుర్లతోటి మంచి క్రాప్ సెట్ అవుతా ఉంది. సో రైతు ఇప్పటి వరకు ఎటువంటి మందులు స్ప్రే చేశారు, ఏ విధంగా పనిచేసినాయి ఒకసారి తెలుసుకుందాము. చూడండి ఎంత నీట్గా మనకు క్రాప్ సెట్టింగ్ అవుతుంది. సో మనకు ఇందులో మనకు ముడత సమస్య, నల్లి, తామర పురుగు సమస్య చూద్దామంటే లేదు. మనకు గనుపులు దగ్గర దగ్గర రావడంతో పూత పిందెలు అవుతున్నాయి. సో ఇప్పటి వరకు ఎటువంటి మందులు స్ప్రే చేశారు ఒకసారి తెలుసుకుందాము. నమస్తే అండి, మీ పేరు సార్?
నమస్తే సార్, మా పేరు శివ, నాయనవానికుంట, పెద్దవరం మండలం, నల్లగొండ జిల్లా.
శివ గారు. ఏ ఊరు సార్ ఇది? నాయన అనుకుంటా, పెద్ద ఊర మండలం, నల్గొండ జిల్లానా?
అవును సార్, నల్గొండ జిల్లా సార్.
ఎన్ని ఎకరాలు మీరు మిరప సాగు చేసేది?
నేను 3 ఎకరాలు మిరప సాగు చేస్తున్నా సార్.
3 ఎకరాలు చేస్తున్నారు. ఇది 2 ఎకరాలు బిట్ట ఇది?
ఈ 2 ఎకరాలు బిట్టు సార్.
ఓకే. ఇప్పుడు ఈ తోట చాలా నీట్గా ఉంది, ఎక్సలెంట్ గ్రోతింగ్ ఉంది. పండగ సమస్య ఒక ఆకు చూద్దామంటే లేదు, చాలా బాగుంది. సో ఇంతకుముందు మీరు ఎటువంటి మందులు స్ప్రే చేశారు, ఏ విధంగా పనిచేసినాయి?
సార్ ఇంత ముందుకు మీ యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతున్నా సార్. మీరు ఒక వీడియో పెట్టినారు, 2 మందులు బొబ్బెర ఆకుముడత మొత్తం ముద్రాకు కూడా పోతుందని చెప్పేసి.
ఓకే.
దాంట్లో భాగంగా ఫస్ట్ విడత వర్షాలు బాగా వచ్చినాయి, ఇక్కడ వాటర్ ఫ్లోటింగ్తోనే బాగా దెబ్బతిన్నా సార్, చుట్టూ ఉన్నాయి కాబట్టి.
చుట్టూ కొండలు ఉన్నాయి కదా.
దాని తర్వాత వర్షం తగ్గిన తర్వాత మీరు చెప్పిన ఫస్ట్ భాగంగా జెసికాని తెచ్చి కొట్టిన సార్.
ఇది సింగిలే కొట్టారా?
Jessica డిసైడ్ కొట్టినాం సార్, డిసైడ్ కొట్టినాం.
జెసికా డిసైడ్ కొట్టారు.
Jessica డిసైడ్ గ్రోతింగ్ అంతకుముందు వర్షాలకి గ్రోతింగ్ కూడా ఆగిపోయింది సార్. ఇది కొట్టిన తర్వాత మంచి గ్రోతింగ్ వచ్చింది, పై ముడత కింది ముడత పోయింది, అక్కడక్కడ పురుగు ఉండే సార్, పురుగు కూడా పోయింది.
గ్రోతింగ్ అయిపోయింది.
చాలా మంచిగా పనిచేసింది సార్,
గ్రోతింగ్ పోయి మంచిగా వచ్చింది.
మంచి గ్రోతింగ్ బాగా వచ్చింది సార్.
చెట్టు గుబురుగా వచ్చిందా?
చెట్టు గుబురుకు వచ్చింది సార్. ఇంకో సార్ ముడత మొత్తం క్లియర్ అయింది, చెట్టు కూడా బాగా గుబురుకు వచ్చింది.
ముడత క్లియర్ అయిందండి? అంటే వర్షానికి మనకు బాగా తెగులు సమస్య, అదేవిధంగా ఈ గ్రోతింగ్ అనేది పూర్తిగా అయిపోయింది. అధిక వర్షాలకి ముడత వచ్చేసింది.
గ్రోతింగ్ అనేది పూర్తిగా ఆగిపోయింది సార్, ముడత వచ్చింది బాగా
ఇది కొట్టిన తర్వాత గ్రోతింగ్ మంచిగా వచ్చింది, గుబురుగా వచ్చింది, చెట్టు ఎదుగుదల బాగా వచ్చింది, దాంతో ముడత క్లియర్ అయింది.
గుబురుకు వచ్చింది సార్. చెట్టు ఎదుగుదల ముడత క్లియర్ అయింది. ఇంకో సార్ దగ్గర దగ్గర కనుపులతోటి బాగా వచ్చింది సార్.
బాగా వచ్చింది. నెక్స్ట్ టైం కొట్టారు?
నెక్స్ట్ అక్కడక్కడ పండాకు కొమ్మకులు కనిపిస్తుంది సార్.
ఓకే.
మీరు చెప్పిన రెండో మందు spinny 3D తీసుకొచ్చి కొట్టినాం సార్.
ఓకే, spinny 3 ఇదండి.
ఓన్లీ స్పిన్ని 3Dనే ఒకటే కాంబినేషన్లో కొట్టి ఏం కలపలేదు సార్.
ఏం కలపలే ఇందులో.
ఇందులో 2 బుడ్లు ఒక ప్యాకెట్ వచ్చింది సార్. ఒక ప్యాకెట్ సపరేట్ కలుపుకొని 2 బుడ్లు 6 పంపులు చేసి కొట్టినా సార్.
ఓకే.
ఇది కొట్టిన తర్వాత పండాకు కొమ్మకుళ్ళుతో పాటు ఏ పెస్ట్ ఏ సన్న పురుగున్నా కానీ అన్ని క్లియర్ అయినాయి సార్. క్లీన్ అయిపోవడం ముడత అనేది మొత్తం ఇచ్చుకోపోయింది సార్.
ముడత అనేది ఇచ్చుకోపోయింది. దీంతోనే మ్యాక్సిమం కవర్ అవుతుంది. దీనికా ఏమైనా మిగిలితే దాంతో కవర్ అవుతుంది.
దీంతో మొత్తానికే కవర్ అయిపోయింది. ఇంకోటి సార్ చూడండి ఒకసారి, చాలా నీట్గా వచ్చింది, చాలా నీట్గా వచ్చింది.
నీట్గా ఉంది గ్రోతింగ్. ఒకసారి దగ్గర నుంచి చూపియండి గ్రోత్.
ఇది కొట్టిన తర్వాత వచ్చింది సార్ ఇదంతా.
ఇంత దగ్గర గనుపులు, ఇంత చిట్టాకు ఎగుర్లతోటి పూత పిందె మనకు గనుపులు ఏ విధంగా కనపడుతున్నాయి చూడండి. సో ఇది ఎన్ని రోజులు అయింది కొట్టేది?
ఇది 8 రోజులు అవుతుంది సార్ కొట్టి.
8 రోజులు అవుతుంది. మనకు 5-6 రోజుల నుంచే దీని పనితనం కనిపిస్తూ ఉంటుంది. అది మనం చూస్తున్నాం ఇప్పుడు.
అవును సార్.
ఆ గనుపులు ఏ విధంగా వచ్చినాయి, ఆ గ్రోతింగ్ ఏ విధంగా ఉంది, చిట్టాకు ఎగుర్లతోటి మనకు పూత పిందె ఏ విధంగా కనపడుతుంది చూడవచ్చు. చాలా నీట్గా ఉంది, బ్రహ్మాండంగా ఉంది. ఇందులో మనకు ఒక మొక్క మనకు ఇందులో ముడత సమస్య కానీ, వైరస్ సమస్య కానీ, పండాకు సమస్య కానీ, ఎరుపు సమస్య కానీ ఒక మొక్క చూద్దామంటే లేదు. బయట చూస్తున్నాం చాలా తోటలు విపరీతంగా మనకు ఎరుపు సమస్య, పండాకు ఆకుమచ్చల సమస్య విపరీతంగా ఉంది. చాలా మంది రైతులు ఏదేదో స్ప్రే చేస్తున్నారు కానీ ఎటువంటి రిజల్ట్ అయితే రావట్లేదు. సో ప్రస్తుతం మనం ఏదైతే చెప్పామో ఆ విధంగా మందులు వాడారు. చాలా బ్రహ్మాండమైన ఇక్కడ తోట అయితే పండిస్తున్నారు రైతు ఎర్ర నేలలో. సో చుట్టూ గుట్టలు ఉన్నాయి, మధ్యలో ఎర్ర బంగారం పండిస్తున్నారు ఎర్ర నేలలో. సో మీరు ఇప్పుడు కాంప్లెక్స్ ఎరువు ఏం వేసుకున్నారు? ఇది ఇంత నీట్గా గ్రీనిష్ గా ఉంది.
కాంప్లెక్స్ ఎరువు ఫస్ట్ 20-20-0తో పాటు మన బోనశుద్ధి అని చెప్పి మీరు చెప్పారు కదా సార్, వీడియో చేసినారు.
అవునవును, బోనస్ తీసుకున్నారా?
ఆ బోనశుద్ధి 2 కేజీలు తెచ్చుకొని 2 బస్తాలలో 2 కేజీలు వేసినారు.
ప్యాకెట్స్ ఉన్నాయండి ఇక్కడ?
ప్యాకెట్స్ లేవు సార్, పోయినా మొన్న వర్షానికి పోయినా అనుకుంటా. మళ్ళీ నెక్స్ట్ సెకండ్ టైం కూడా
మీరు బోనస్ ఎన్ని కేజీలు వేసుకున్నారు?
2 కేజీలు వేసుకున్నాం సార్. 2 ఎకరాలకి 2 కేజీలు వేసినాం, 2 సార్లు వేసినాం సార్.
2 ఎకరాలు 2 కేజీలు వేసుకున్నారు. ఎన్నిసార్లు వేశారు? 2 సార్లు వేశారు,
మొన్న వేసిన 10-26 దాంట్లో కూడా బోనశుద్ధి రిజల్ట్ బాగుందని చెప్పేసి మళ్ళీ వేసినాం.
మళ్ళీ వేశారు.
అవును సార్,
సో అది వేయడం ద్వారా నాకు తెలిసి తోట ఇంత నలుపు ఉంది.
అవును సార్. ఇంత ముందుకు అది
సో మామూలుగా ఈ టైంలో అందరికీ ఎరుపు సమస్య, పండాకు ఆకుమచ్చ సమస్యలు ఉన్నాయి. కానీ మీ తోట అంత అట్లా లేదు, చాలా నీట్గా ఉంది, గ్రీనిష్గా ఉంది.
లేదు సార్.
నేను చెప్పడం కాదు, ఇక్కడ రైతు కూడా చెప్తున్నారు. దాంతోపాటు మీరు వీడియో కూడా చూస్తున్నారు, తోట గ్రీనిష్గా ఎంత నీట్గా ఉంది చూస్తున్నారు కదా. ఈ మీద ఒక పండాకు ఆకు కనిపిస్తుంది మనకు, చూస్తున్నారు కదా. సో ఎందుకంటే ఆ బోనస్ ఏ విధంగా పనిచేస్తుంది అనేది రైతు కూడా చెప్పడం జరుగుతుంది. మనకు అది వేయడం ద్వారా ఏం బెనిఫిట్ అనిపించింది మీకు?
సార్ కొమ్మలు బాగా పెరిగినాయి, ప్లస్ పల్లగా అయితే రాలేదు, నలుపు మంచి నలుపుతో వచ్చింది.
నలుపు తోట ఇప్పటికీ నలుపే ఉంది.
ఇప్పటికి కూడా నలిపే ఉంది. ఇంత వర్షాలు పడ్డా కానీ ఇంత నలుపు ఉన్నాయి అంటే చుట్టుపక్కల అన్నీ పండాకు వచ్చింది, పల్లగా అయిపోయినాయి.
అవునవును.
ఈ చుట్టుపక్కల మన విలేజ్ లో 100 ఎకరాలు వేసారు సార్. ఇంత మంచిగా ఏది లేదు, మీరు చూసే ఉంటారు. ఇంత ఉండడానికి రీజన్ బోనశుద్ధి వేసినాం సార్.
దాంతోపాటు పైన ఇంత నీట్గా ఉండడానికి మన మందులు.
ఈ రెండు మన ఓన్లీ అగ్రిషైన్ మందులు ఫస్ట్ కానీ మీ వీడియోలు బాగా ఫాలో అవుతాం సార్ మేము.
Okay sir, thank you. So Jessica Spinny 3 ఇందులో ఏది బెటర్?
రెండు బెటరే సార్, ఒకటి మించి ఒకటి పని చేస్తా సార్.
రెండు బెటరేనా?
ఇది
ఒకటి మించి ఒకటి పని చేస్తున్నాయి.
క్రాప్ సెట్ కావాలంటే స్పిన్ని 3D compulsory. ఇంకోసారి కూడా కొడతా సార్ నేను.
ఇంకోసారి కొడతారా?
నెక్స్ట్ ఈ 10 డేస్, ఈ 10 డేస్ అయిపోయిందంటే మళ్ళీ నెక్స్ట్ స్పిన్ని 3D కొడతా సార్.
మనకేమైనా హెవీగా ముదురు, దోమ అటాక్, మూడు గ్రోత్ లేదనుకుంటే ఖచ్చితంగా జెసికా కొట్టండి. మళ్ళీ క్రాప్ సెట్టింగ్ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు వచ్చిన గ్రోతింగ్ మీద మంచి క్రాప్ సెట్ చేసుకోవాలంటే స్పిన్ని 3 కొట్టండి. సో ఇది రెండు ఆయుధాలుగా పనిచేస్తాయండి మిరప తోట రైతులకి, రెండు ఆయుధాలుగా పనిచేస్తుంది. సో ఎలాంటి ముడత ఉన్నా అదేవిధంగా మనకు పురుగు సమస్య ఉన్నా, దోమ సమస్య ఉన్నా, నల్లి సమస్య ఉన్నా, పూతలో పురుగు కావచ్చు, సో ఎలాంటి పురుగు అయినా కంట్రోల్ అవుతుంది. దాంతోపాటు స్పిన్ని తిడి అండి. సో ఇది రెండు కలిపి కొట్టడం కాదండి, ఇది వేరు ఇది వేరు. సో jessica డిసైడ్ కొట్టారు ఫార్మరు. నెక్స్ట్ వచ్చేసి స్పిన్ని తిడి సింగిల్గా కొట్టారు. సో ఇది కొట్టడం ద్వారా గనుపులు బాగా పెరిగినాయి, పూత కథ బాగా వచ్చింది, ఫ్లవరింగ్ చాలా బాగుంది. మనకు వచ్చిన పూత వచ్చినట్టు క్రాయగా సెట్ అవుతుంది. మనకు ఫ్లవర్ డ్రాప్ అవుతుందండి?
ఫ్లవర్ డ్రాప్ లేదు సార్, వచ్చింది వచ్చింది మంచిగా పింజ కన్వర్ట్ అయిపోతుంది.
లేదు, వచ్చిన పూత వచ్చిన సెట్ అవుతుంది. ఎందుకంటే అందులో మనకు బోరాన్ ఇతలమైనది కూడా కలిగి ఉంటుంది. సో మనకు వచ్చిన పూత వచ్చినట్టుగా కాయగా సెట్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. పండు పూత అనేది రాలకుండా మనకు మంచి క్రాప్ సెట్ చేసుకోవడానికి స్పిన్ని తిడి ఒకసారి కాదండి, ఒకటికి రెండు సార్లు స్ప్రే చేయండి. విపరీతమైన పూత కథ క్రాప్ సెట్ అవుతుంది, అది 100% అండి. మీరు చూస్తున్నారు అన్ని తోటలలో ఈ స్పిన్ని తిడి అనే బాక్స్ కనిపిస్తూ ఉంటుంది, ఎందుకంటే అంత విపరీతంగా అంత బాగుంటుంది. సో తప్పకుండా స్ప్రే చేయండి. Thank you అండి, నమస్తే అన్న, మంచి సమాచారం ఇచ్చారు.
Thank you sir.
మమ్మల్ని ఫాలో అయ్యి ఈ విధంగా మీరు తోట పండిస్తుంటే నాకు ఎంతో హ్యాపీగా ఉంది. Thank you అన్న, నమస్తే.
Thank you sir.